ఆర్బీకే ఛానల్ చూస్తున్న రైతు సోదరులకి స్వాగతం. నా పేరు శ్రీనివాస్. నేను వ్యవసాయ పరిశోధన స్థానం ఆముదాలవలసలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాము. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం వచ్చి గోగు రకాలు మరియు యాజమాన్యం. నార పంటల్లో జనుము తర్వాత గోగు అనేది అతి ముఖ్యమైన వాణిజ్య పంట. గోగు అనేది భారతదేశంలో పదమూడు రాష్ట్రాల్లో సాగు చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్తో పాటు అస్సాం, బెంగాల్, బీహార్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తమిళనాడు మరియు మహారాష్ట్ర వంటి పదమూడు రాష్ట్రాల్లో ఈ గోగు పంటను సాగు చేయడం జరుగుతుంది. విస్తీర్ణంలోనూ మరియు ఉత్పత్తిలోనూ మన ఆంధ్ర రాష్ట్రము అగ్రగామిగా ఉంది. మన ఆంధ్ర రాష్ట్రంలో శ్రీకాకుళము మరియు విజయనగరం జిల్లాలో నార కోసము ఈ పంటను సాగు చేస్తూ ఉంటారు. ఈ పంటను నార కోసమే కాకుండా క్యాలిక్స్ కొరకు మరియు ఆకుకూర కూడా సాగు చేస్తూ ఉంటారు. ప్రతి పంటలోనూ రకాల ఎంపిక అనేది చాలా ముఖ్యమైనది. మనం ఎప్పుడైతే మేలైన రకాలు ఎంపిక చేసుకుంటామో మనము అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. గోగు రకాలు చూసినట్లయితే వ్యవసాయ పరిశోధన స్థానం ఆముదాలవలస నుండి ఇప్పటి వరకు తొమ్మిది నారగోగు రకాలు మరియు ఒక కూరగోగు రకం విడుదల చేయడం జరిగింది. నారగోగు రకాలు చూసినట్లయితే ఏఎంవి వన్ అనే రకము పంతొమ్మిది వందల అరవై ఆరులో విడుదల చేయడం జరిగింది. ఈ రకం యొక్క పంటకాలం వచ్చి నూట యాభై నుండి నూట అరవై రోజులు. అలాగే నారు దిగుబడి వచ్చి పదమూడు నుంచి పదిహేను క్వింటాలు ఒక హెక్టార్కి. ఏఎంవి టూ అనే రకము పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదల చేయడం జరిగింది. ఈ రకం యొక్క పంటకాలం వచ్చి నూట నలభై నుండి నూట యాభై రోజులు మరియు నార దిగుబడి వచ్చేసి పదమూడు నుంచి పదిహేను క్వింటాలు ఒక హెక్టార్కి. ఏఎంవి త్రీ సూర్య అని పేరుతో పిలువబడే రకము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదల చేయడం జరిగింది. ఈ రకం యొక్క పంటకాలం వచ్చి నూట నలభై నుండి నూట యాభై రోజులు. నార దిగుబడి చూసినట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాల్ నార దిగుబడి ఒక హెక్టార్కి వస్తుంది. ఏఎంవి ఫోర్ కళింగ అని పేరు పిలువబడే ఈ రకము పంటకాలం వచ్చేసి నూట నలభై నుండి నూట యాభై రోజులు. నార దిగుబడి చూసినట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాలు ఒక హెక్టార్కి. ఏఎంవి ఫైవ్ దుర్గా అనే రకము రెండు వేల ఏడులో విడుదల చేయడం జరిగింది. ఈ రకము అన్ని ప్రాంతాలకు సాగుకు అనుకూలమైన రకము. అందువల్ల ఇది జాతీయ స్థాయిలో కూడా మంచి గుర్తింపు పొందిన రకము. ఈ రకం యొక్క పంటకాలం వచ్చేసి నూట ముప్పై నుండి నూట ముప్పై రోజులు. నార దిగుబడి చూసినట్లయితే ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు క్వింటాలు ఒక హెక్టార్కి నార దిగుబడిని ఇస్తుంది. ఈ రకము రసం పీల్చే పురుగులకు, కాండంకుళ్ళు తెగులకి ఒక మోస్తారుగా తట్టుకుంటుంది. అలాగే ఈ రకం యొక్క నారలో వేరు యొక్క అవశేషాలు తక్కువగా ఉంటాయి, నార దృఢంగా ఉంటుంది. ఈ లక్షణాలు ఉండడం వల్ల జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు పొంది ఇప్పటికి కూడా ఒరిస్సా మరియు బీహార్ రాష్ట్రం, అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా సాగులో ఉన్నది. ఏఎంవి సెవెన్ జనార్దన్ అనే పేరుతో పిలువబడే ఈ రకము పంటకాలం వచ్చేసి నూట ముప్పై నుండి నూట ముప్పై ఐదు రోజులు.
నార దిగుబడి చూసినట్లయితే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాలు ఒక హెక్టార్కి నార వస్తుంది. ఈ రకం రసం పీల్చే పురుగుల్ని, కాండం కుళ్ళు తెగుల్ని తట్టుకుంటుంది. ఏఎంవి ఎయిట్ ఈ రకం రెండు వేల పంతొమ్మిదిలో విడుదల చేయడం జరిగింది. ఏహెచ్ఎస్ టూ వన్ సిక్స్ అని పిలువబడే ఈ రకము పంటకాలం నూట ముప్పై నుండి నూట ముప్పై ఐదు రోజులు. అలాగే నార దిగుబడి వచ్చేసి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది క్వింటాల నార దిగుబడి వస్తుంది. ఇది రసం పీల్చే పురుగుల్ని మరియు ఆకెండు తెగుల్ని తట్టుకుంటుంది. ఏఎంవి నైన్ ఆదిత్య అని పేరుతో పిలువబడే రకము రెండు వేల పంతొమ్మిదిలో విడుదల చేయడం జరిగింది. ఈ రకం పంటకాలం వచ్చేసి నూట నలభై నుండి నూట యాభై రోజులు. ఈ రకం నార దిగుబడి చూసినట్లయితే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది క్వింటాలు ఒక హెక్టార్కి నార దిగుబడిని ఇస్తుంది. ఈ రకం కూడా రసం పీల్చే పురుగుల్ని మరియు ఆకెండు తెగుల్ని తట్టుకుంటుంది. ఏఎంవి టెన్ ఈ రకం రెండు వేల ఇరవై ఒకటిలో విడుదల చేయడం జరిగింది. దీని పంటకాలం వచ్చేసి నూట నలభై నుండి నూట యాభై రోజులు. నార దిగుబడి చూసినట్లయితే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది క్వింటాల హెక్టార్కి నార దిగుబడి వస్తుంది. ఈ రకము రసం పీల్చే పురుగుల్ని మరియు కాండం కుళ్ళు తెగుల్ని తట్టుకుంటుంది. ఈ రకం యొక్క నార నాణ్యత చాలా బాగుంటుంది. అందువల్ల ఈ అధిక నార దిగుబడితో పాటు నాణ్యమైన నారను కూడా మనం పొందవచ్చు. గోగు పంట యాజమాన్యం సాగుకు అనుకూలమైన వాతావరణం చూసినట్లయితే వెచ్చగా మరియు తేమతో కూడిన వాతావరణం అనేది గోగు పంట సాగుకు అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాల నేలలు ఈ సాగుకి అనుకూలంగా ఉంటుంది. తేలిక రకపు గరప నేలలు మరియు మురుగును వ్యవస్థ కలిగిన నేలలు ఈ గోగు పంటకి అనుకూలంగా ఉంటుంది. అలాగే మనం ఎప్పుడైతే ఈ తొలకరి వర్షాలు వస్తాయో మనం అప్పుడు ఈ భూమిని బాగా దున్ని చదును చేసి పెట్టుకున్నట్లయితే మనం విత్తుకోవడానికి అనువుగా ఉంటుంది. గోగు పంటని సాగు చేయడానికి నారగోగు అయితే ఒక ఎకరానికి ఐదు కిలోల విత్తనం అవసరం అవుతుంది. అలాగే మనం కూరగోగు చూసినట్లయితే ఒక ఎకరానికి ఆరు కిలోల విత్తనం అవసరం అవుతుంది. ఈ విత్తనానికి మనము విత్తన శుద్ధి అనేది తప్పకుండా చేసుకోవాలి. విత్తన శుద్ధి కోసం ఒక కేజీ గోగు విత్తనానికి ఐదు గ్రాముల ఇమిడాక్లోప్రిడ్తో పాటు మూడు గ్రాముల మ్యాంకోజెబ్ లేదా రెండు గ్రాముల మెట్లాక్సిల్ కలిపి విత్తన శుద్ధి చేసినట్లయితే పంట తొలి దశలో ఆశించే రసం పీల్చే పురుగుల నుంచి మరియు భూమి ద్వారా సంక్రమించే కాండం కుళ్ళు తెగుల్ని మనము నివారించుకోవచ్చు. గోగు పంటని సాగు చేయడానికి వర్షాధారంగా సాగు చేస్తాం. అందుకని భూమిలో తగినంత తేమ ఉన్నప్పుడు మే మొదటి పక్షం నుంచి జూన్ మొదటి పక్షం వరకు మనం విత్తుకున్నట్టయితే అధిక నార దిగుబడి సాధించేందుకు అవకాశం ఉంటుంది. గోగు పంటని సాధారణంగా వెదజల్లే పద్ధతిలో సాగు చేస్తూ ఉంటారు. అలా కాకుండా వరుసల్లో సాగు చేయాలనుకున్నప్పుడు మనము గొర్రుతోని వరుసల మధ్య ముప్పై సెంటీమీటర్లు మరియు మొక్క మొక్కకు మధ్య ఏడు నుంచి పది సెంటీమీటర్ల దూరము, అలాగే రెండు నుంచి మూడు సెంటీమీటర్ల లోతులో సీడ్ డ్రిల్తో వేసుకోవాలి. మనం ఈ వరుసల్లో వేసినప్పుడు మనకు అంతకృషి కానీ పంట కోసే ఖర్చు కానీ మనకు తగ్గిపోతుంది. అందువల్ల మనం సాధ్యమైనంత వరకు గోగు పంటని వరుసల్లో సాగు చేసుకున్నట్లయితే మనము సాగు ఖర్చు తగ్గించుకోవచ్చు. నారగోగు అనేది వర్షాధారంగా పండిస్తూ ఉంటారు. తీవ్రమైన నీటి ఎద్దడి ఎదురైనప్పుడు మనము ఒకటి లేదా రెండు తడులు ఇచ్చినట్లయితే మనకు నార దిగుబడి తగ్గకుండా ఉంటుంది. ఎరువుల యాజమాన్యం చూసినట్లయితే ఒక ఎకరానికి ఐదు టన్నుల పశువు ఎరువు వేసుకోవాలి. అదేవిధంగా ఆమ్ల భూముల్లో అయితే మనము భూసార పరీక్షను అనుసరించుకొని ఎకరానికి ఓ టన్ను వరకు సున్నాన్ని విత్తడానికి పక్షం రోజుల ముందు వేసి కలయదున్నుకోవాలి. ఆఖరి దుక్కులో పద్దెనిమిది కిలోల యూరియా, యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, అలాగే పదమూడు పాయింట్ ఐదు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకోవాలి. పైపాటుగా మరొక పద్దెనిమిది కేజీల యూరియా విత్తిన మూడు వారాలకు ఒకసారి అంతకృషి చేసేటప్పుడు వేసుకోవాలి. పైపాటుగా యూరియా వేసుకొని పక్షంలో ఎప్పుడైతే పంట నీటి ఎద్దడి గురవుతుందో అప్పుడు మనము లీటర్ నీటికి రెండు శాతం యూరియా మరియు ఒక శాతం మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కలిపి పంటపై పిచికారీ చేసినట్లయితే మనకు దిగుబడులు తగ్గకుండా ఉంటాయి. గోగు పంటలో అంతఃకృషి అనేది చాలా ముఖ్యమైనది. సరైన సమయంలో కానీ మనము అంతఃకృషి చేయకపోతే మనం ముప్పై శాతం వరకు నార దిగుబడిని కోల్పోతాము. పంట విత్తిన మూడు నుంచి ఐదు వారాల్లోపు గొప్పు చేసి కలుపు తీసివేయాలి. అదే మనం వరుసల్లో వేసిన పంట అయితే మనం ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత గొర్రుతో అంతఃకృషి చేపట్టాలి. కలుపు తీవ్రతను బట్టి మనం ఏడవ వారంలో కూడా రెండోసారి గొప్పు తవ్వాలి. ఇలా చేసినట్లయితే కలుపు సమర్థంగా నివారించి మనం పంట దిగుబడిని కోల్పోకుండా ఉంటాము. మొదటి గొప్పు బదులుగా మనము పంట విత్తిన వెంటనే ఎకరానికి ఏడు వందల ఇరవై ఎంఎల్ పెట్రాక్లోర్ కనుక పిచికారీ చేసినట్లయితే మనం మొదటి గొప్పును నివారించవచ్చు. అలాగే పైరులో గనక గడ్డి జాతి కలుపు ఎక్కువగా ఉన్నట్లయితే మనము ఈ కలుపు లేత దశలో క్విజిలోఫాఫ్ ఇథైల్ లీటర్కి రెండు ఎంఎల్ ధనువిట్ ఒక ఎంఎల్తో కలిపి కనుక పిచికారీ చేసినట్టయితే ఈ గడ్డి జాతి కలుపుని మనము సమగ్రంగా నివారించవచ్చు. ఈ గోగు పంటలో నూతన రకాల ఎంపిక చేసుకొని మేలైన యాజమాన్య మరియు ఆధునిక ఊరవేత పద్ధతులను పాటించడం వల్ల నాణ్యమైన నార లభించి అధిక ధరని పొందవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదములు.